Welcome to BhaaniSpells. చింతకాయ nethalla pulusu ఒకసారి తింటే సూపర్ అనాల్సిందేనండి. ఇక చిన్న చిన్న ఫిష్లు ఇలాగా నెత్తళ్ళు తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక 10 టైమ్స్ అన్న క్లీన్ చేసుకొని నిమ్మకాయ రసం, ఉప్పు కూడా వేసి క్లీన్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు, ఒక టీ స్పూను సాల్టు, ఒక టీ స్పూను కారం వేసి ప్రతి చేపకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కేజీ ఫిష్ అండి. ఇది పక్కన పెట్టేసుకొని అరగంట సేపు నానితే బాగుంటుంది. ఇప్పుడు 200 గ్రాములు చింతకాయలు తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. తొందరగా కట్ అయిపోతాయి ఇవి, ఇలా విరిచితే చాలు. ఇప్పుడు వీటిని కొంచెం వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. పైన బ్రౌన్ కలర్గా వగరగా వస్తుంది, అదంతా పోయేలాగా బాగా రఫ్ చేస్తూ కడుక్కోవాలి. చూసారు కదా ఇట్లాగొస్తుంది. ఇదంతా పోయేలాగా 2-3 సార్లు కడుక్కొని కొంచెం మంచి వాటర్ వేసుకొని ఇప్పుడు ఉడికించుకోవాలి. 5 మినిట్స్లో ఉడికిపోతాయి. చూసారు కదా మెత్తగా ఉడికిపోయినాయి. ఇవి చల్లారిన తర్వాత మనం పులుసు తీసుకోవాలి. వీటిని ఇట్లా మ్యాష్ చేస్తూ బాగా పులుసు తీసుకోవాలి. ఒక 3 సార్లు అన్నా తీస్తే కానీ మొత్తం పులుసు రాదు. ఈ పిచ్చులు అవి రాకుండా ఉండడానికి ఒక స్ట్రెయిన్ చేసుకుంటే క్లీన్గా వస్తుంది పులుసు. చూసారుగా ఎంత పులుసు వచ్చింది. పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఇలాంటిది వెడల్పాటి బాండీ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొదటగా కొంచెం మెంతులు వేసుకోవాలి. ఫ్రై అవుతుండగా 4 పచ్చిమిర్చి సగంగా కట్ చేసినవి వేసి ఒక 1 మినిట్ ఫ్రై చేసుకొని 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసినవి వేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, ఇంకొక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేస్తే తొందరగా మగ్గుతాయి. మూత పెట్టేసి చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్లు కారం వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నేను ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఏమి వేయట్లేదు, ఎందుకంటే నేను వేసింది మసాలా కారం, అందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ ఉంటాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న చింతకాయ పులుసు అంతా వేసేసి ఇంకొంచెం వాటర్ వేసుకొని అవి మరిగించాలి. మరుగుతున్నప్పుడు మూత తీసి బాగా గరిటెతో కలుపుకొని ఒక్కొక్క చేప వేసేయాలండి పులుసులో. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, వారు చిన్నగా కాకుండా ఇలా సైజు తీసుకుంటే బాగుంటుంది. మొత్తం అన్నీ వేసేసాక ఊరికే గరిటేసి కలిపేయకుండా మెల్లగా చక్కగా పులుసులోకి అడ్జస్ట్ చేసుకోవాలి, మునిగేలాగా, ప్రతి చేప మునిగేలాగా అడ్జస్ట్ చేసుకొని ఇట్లా కలుపుకోవాలి. అసలు గరిటె పెట్టకూడదు, గరిటె పెట్టి కలిపితే మొత్తం చేపలు చితికిపోతాయి. ఇట్లాగా 12 to 15 minutes వరకు ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ వేసాను, చూసారు కదా, 50% ఉడికిని. ఇట్లాగా 3-4 సార్లు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఫిష్ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దగ్గరికి అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక 2 అవర్స్ పక్కన పెట్టేయాలండి చల్లారే వరకు. ఏ ఫిష్ కానీ ఏ పులుసు అయినా ఇగురైనా సరే చల్లారిన తర్వాత తింటేనే టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క చేప చొప్పున నంచుకొని తింటే ఉంటుందండి, వావ్ అనాల్సిందే. నచ్చిందా? సూపర్ అండి.